కాంగ్రెస్ రాజ్యసభ అభ్యర్థిగా నేడు abhishek singhvi nomination వేయనున్నారు. ఉదయం 11 గంటలకు రాజ్యసభ అభ్యర్థిగా abhishek singhvi nomination దాఖలు చేస్తారు. ఈ మేరకు అసెంబ్లీ కార్యదర్శికి నామినేషన్ పత్రాలు అందించనున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు హాజరు కానున్నారు. నిన్న జరిగిన కాంగ్రెస్ శాసనసభాపక్ష సమావేశంలో అభిషేక్ రాజ్యసభ అభ్యర్థిత్వానికి సీఎల్పీ ఆమోదం తెలిపింది. రాజ్యసభ ఎన్నికల్లో తెలంగాణ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా అభిషేక్ మను సింఘ్వీని గెలిపించడం వల్ల రాష్ట్రానికి ఎంతో మేలు జరుగుతుందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. మరోవైపు కొత్త రాష్ట్రమైన తెలంగాణ ప్రగతికి తన వంతు తోడ్పడతానని సింఘ్వి తెలిపారు. కాంగ్రెస్ రాజ్యసభ అభ్యర్థిగా నేడు abhishek singhvi nomination వేయనున్నారు. ఉదయం 11 గంటలకు రాజ్యసభ అభ్యర్థిగా abhishek singhvi nomination దాఖలు చేస్తారు. ఈ మేరకు అసెంబ్లీ కార్యదర్శికి నామినేషన్ పత్రాలు అందించనున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు హాజరు కానున్నారు. నిన్న జరిగిన కాంగ్రెస్ శాసనసభాపక్ష సమావేశంలో అభిషేక్ రాజ్యసభ అభ్యర్థిత్వానికి సీఎల్పీ ఆమోదం తెలిపింది. రాజ్యసభ ఎన్నికల్లో తెలంగాణ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా అభిషేక్ మను సింఘ్వీని గెలిపించడం వల్ల రాష్ట్రానికి ఎంతో మేలు జరుగుతుందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. మరోవైపు కొత్త రాష్ట్రమైన తెలంగాణ ప్రగతికి తన వంతు తోడ్పడతానని సింఘ్వి తెలిపారు. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ సునీల్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. సునీల్,
రాజ్యసభకు జరుగుతున్నటువంటి ఉప ఎన్నికల్లో తెలంగాణ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిని ఏఐసిసి ప్రకటించింది. అభిషేక్ మను సింఘ్వి ఆయన బరిలో ఉండబోతున్నారు. ఇక ఈ స్థానానికి సంబంధించి గతంలో కె కేశవరావు బీఆర్ఎస్ అభ్యర్థిగా ఎంపీగా ఉన్నారు. ఆయన రాజీనామా చేసి కాంగ్రెస్ లో జాయిన్ అయ్యారు. ఈ క్రమంలో ఇటు బీఆర్ఎస్ కి పూర్తి స్థాయి మద్దతులు ఎమ్మెల్యే లేకపోవడం, కాంగ్రెస్ అభ్యర్థి కాంగ్రెస్ కి ఎక్కువ మంది ఎమ్మెల్యేలు అవకాశం ఉండడంతో కాంగ్రెస్ అభ్యర్థిగా కాంగ్రెస్ అభ్యర్థిని ప్రకటించింది. ఆ మేరకు అభిషేక్ మను సింఘ్వి నిన్న హైదరాబాద్ వచ్చారు. ఇటు డిప్యూటీ సీఎం, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సీఎం ను కలిశారు. సాయంత్రం సీఎల్పీ భేటీలో ఎమ్మెల్యేలతో పరిచయ కార్యక్రమంలో కూడా ఆయన పాల్గొన్నారు. ఇంకా మరి కాసేపట్లో ఆయన అసెంబ్లీకి రాబోతున్నారు. అసెంబ్లీ కార్యదర్శికి తన నామినేషన్ పత్రాలను కూడా ఇవ్వబోతున్నారు. ఈ కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం, అందుబాటులో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా హాజరు కాబోతున్నారు. ఇప్పటికే ఎమ్మెల్యేలకు కూడా ఈ విషయాన్ని స్పష్టం చేశారు. ఇక మరి కాసేపట్లోనే అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీ కార్యదర్శికి abhishek singhvi తన నామినేషన్ పత్రాలను అందించబోతున్నారు. ఆయన గెలుపు కూడా దాదాపు ఖాయమని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఆయన తెలంగాణ నుంచి రాజ్యసభలో ఎంపీగా ప్రాతినిధ్యం వహించబోతున్నారు.
మొత్తం మీద ఆయన పదవీ కాలం కూడా అంటే ఇప్పటి వరకు కేకేది ఇంకా 2 ఏళ్ల పదవీ కాలం ఉంది. మరి ఆయన పదవీ కాలం ఎన్ని రోజులు ఉంటుంది అనేది ఆ తర్వాత స్పష్టత వచ్చే అవకాశం ఉంది. మొత్తం మీద చూస్తే తెలంగాణ నుంచి ఆయన ప్రాతినిధ్యం వహించబోతున్నారు. ఇక తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి విభజన హామీలు ఇంకా అమలు కాలేదు అని చెప్పేసి ఇటు కాంగ్రెస్ పార్టీ చెప్తూ వస్తుంది. ఆ మేరకు రాజ్యసభలో తన వాణిని వినిపిస్తాను, ఖచ్చితంగా రాష్ట్ర అభివృద్ధికి తన వంతుగా ప్రయత్నం చేస్తాను అని చెప్పేసి కూడా అభిషేక్ మను సింఘ్వి చెప్తున్నారు. ఆ మేరకు ఆయన ఈ రోజు నామినేషన్ వేసిన తర్వాత ఇక ఆయన తిరిగి ఢిల్లీ వెళ్ళబోతున్నారు. సుధాత్రి.
Thank you Sunil.